హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు కదా. ఎవరైతే వానాకాలం సీజన్ అయితే వేసిన పంటలు అయితే ఉందో వాటికి పెట్టుబడి సాయం కింద కేంద్రం నుంచి రావాల్సిన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు, అలాగే రాష్ట్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి పెండింగ్ అయితే ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు మన ఖాతాలో అయితే వస్తాయని చాలా మంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ మనకైతే డబ్బులు అనేది విడుదల అవుతున్నాయని గురించి మాట్లాడడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ఆయన చెప్పిన విధంగానే మన ఖాతాలో ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మనకైతే పిఎం కిసాన్ సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా అందరికి వస్తుందా, మరి కొంతమందికి వస్తుందని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఎవరైతే రైతులైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే ఈ వీడియోని కొంచెం షేర్ అయితే చేయండి. మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ఇప్పుడు చూసుకుంటే మన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాగానే రైతు భరోసా పేరిట వచ్చేసి మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే రెండు పంటలకు వచ్చేసి మనకైతే పదిహేను వేల రూపాయలు అక్షరాలుగా మా ఖాతాలో జమ చేస్తామని చెప్పారండి. పదిహేను వేల ఇవి ఉంటే మన కేంద్రం నుంచి రావాల్సిన ఆరు వేలు, మొత్తంగా ఇరవై ఒక్క వేల రూపాయలు అనేది ప్రతి రైతుకు చెందాలని రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుందని గతంలో చాలాసార్లు అయితే మాట్లాడుకున్నాం. కానీ మనకైతే మాటలే ఉన్నాయి, డబ్బులు ఇప్పటిదాకా విడుదల చేయలేదని ఇప్పటికే చాలా మంది మన రైతులైతే అడుగుతున్నారండి. సో ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే ఏదైతే పంటలకి అయితే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అందిస్తుందో గతం నుంచి అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా అందియాలని చెప్తున్నారు. కాకపోతే మన తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారండి. పది నుంచి ఇరవై కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. ఈ ఒకటి నుంచి పది ఉన్న వారికి మాత్రం మనకి అప్డేట్ అయితే ఉంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు అయితే చేస్తారంటే ఈసారి వచ్చేసి మనకైతే ఆగస్టు రెండో తారీఖున పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులతో పాటు రాష్ట్రం ఇవ్వాల్సిన ఏదైతే పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయో అన్నిటికీ వచ్చేసి మనకైతే తర్వాత అయితే పంపడం అయితే జరుగుతుందని అధికారులు అయితే చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రజెంట్ ఈ నెల నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే చెప్తున్నారు. ఫర్దర్గా ఏదైనా సరే మన పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఏదైనా కావాలంటే మాత్రం తప్పకుండా అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching. జై హింద్.